హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. ఇప్పుడు అన్ని కూడా ఎం సైజ్ నైటీస్లలో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎంత మంచి కలెక్షన్ అంటే సుకన్య బ్రాండ్లో ఎం సైజ్ నైటీస్ అండి. చాలా మంది అడుగుతున్నారు. సో స్టాక్ అయితే వచ్చింది, కావాలనుకున్న వాళ్ళు అడగండి, మనం ఇంకా వేరే అవైలబుల్గా ఉంటే ఇస్తాము. థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్లో మనకు మంచి వంకాయ కలర్ అండి, నిండు వంకాయ కలర్. నెక్ ప్యాటర్న్లో మంచి లేస్ వర్క్స్ వచ్చినాయి, త్రిబుల్ లేయర్స్ ఆఫ్ వచ్చినాయి అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. చాలా బాగుందండి. మంచి వంకాయ కలర్ కాంబినేషన్లో చాలా చాలా ఫ్యాన్సీగా వచ్చింది. ఇందులో వచ్చేసి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది and teal blue colour combination కూడా అవైలబుల్గా ఉంది. ఎం సైజ్లో సుకన్య బ్రాండ్లో మీకు alpine nighties అండి, చాలా రేర్ కాంబినేషన్. ఇవి బ్యాక్ సైడ్ వచ్చేసి డబల్ ఫ్రిల్స్ వస్తాయి చూడండి, ఇక్కడ ఇలా డబల్ ఫ్రిల్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకు థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్లో మనకు ఆల్ఫైన్ క్లాత్లో సుకన్య బ్రాండ్ అండి. And one more excellent model, different colour combination M సైజ్లో ఆల్ఫైన్లో చాలా మంచి మంచి డిజైన్స్. అండ్ ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. కొంచెం ఈ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా రేర్ ఉంటాయండి ఆల్ఫైన్లలో. అండ్ నెక్ కూడా ఎంత మంచిగా వచ్చిందో సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ తోటి చాలా సూపర్గా వచ్చింది, చాలా ఫ్యాన్సీగా వచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి మనకు పింక్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది అండ్ మనకు బ్లూ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. చాలా చాలా డీసెంట్గా మంచి ఫ్లోరల్ డిజైన్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉన్న ఎం సైజ్ నైటీస్ అండి, ఎక్స్ట్రాడినరీ డిజైన్స్. అండ్ అవే కాకుండా మనకు ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అసలు చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా రేర్ కలర్ కాంబినేషన్. నెక్ ప్యాటర్న్లో ఇలా మనకు ఫ్లవర్స్ వచ్చేసి చాలా మంచిగా అనిపిస్తుంది చూడండి. పొల్కా డాట్స్, చిన్న చిన్న పొల్కా డాట్స్ వచ్చినాయి. Parrot green colour combination and peach colour combination and blue colour combination అండి. Peach, peachish pink, blue colour and parrot green colour కాంబినేషన్లో చాలా నీట్గా, చాలా ఫ్యాన్సీగా, చాలా సూపర్గా వచ్చినాయి, చాలా బాగున్నాయండి. అండ్ క్రషెస్ పన్లో మనకు వచ్చేసి లావెండర్ షేడ్ వచ్చింది, కొంచెం అంత లావెండర్ షేడ్లో గ్రే కలర్ కాంబినేషన్ అండి. లావెండర్ విత్ గ్రే కలర్ కాంబినేషన్లో flower designs and embroidering work అయితే చాలా నీట్గా వచ్చింది అండ్ విత్ హెవీగా వచ్చింది అనమాట. అండ్ ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. క్రష్, హెవీ క్రష్ వచ్చేసింది. దీంట్లో light parrot green colour combination and ఇదండి లావెండర్ కలర్. ఇది దీంట్లో షేడ్ వచ్చింది లావెండర్ కలర్, టోటల్గా కలరే లావెండర్, ఇది గ్రీన్ కలర్. ఇది వచ్చేసి గ్రే విత్ మనకు కొంచెం షేడ్ అయితే లావెండర్ షేడ్ వచ్చింది, గ్రే కలర్ కాంబినేషన్లో బ్లూ షేడ్ ఉంది, చాలా బాగుంది. సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లో మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ స్క్వేర్ నెక్, ఎం సైజ్లో స్క్వేర్ నెక్ అండి, seven hundred and eighty five రూపీస్లో క్రషెస్ పని, ఇది కూడా క్రషెస్ పని వస్తుంది. Front and back square neck వచ్చింది చూడండి, ఇలా front and back square neck వస్తుంది, విత్ హ్యాండ్స్ కూడా లేస్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది విత్ ఫ్లోరల్ డిజైన్లో అండి. ఇందులో మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది and mehndi green colour combination కూడా అవైలబుల్గా ఉంది. Maroon colour, mehndi green colour and blue colour కాంబినేషన్లో ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ five రూపీస్లో చాలా నీట్గా, చాలా ఫ్యాన్సీగా, చాలా బాగా వచ్చినాయండి. కలర్ కలర్స్ అలాగే ఉన్నాయి అండ్ డిజైన్ కూడా అలాగే ఉంది. And five hundred and forty five రూపీస్లో సిక్స్ పన్లో ఇది కూడా మంచి ఫ్లోరల్ డిజైన్లో అండి. ఎంత బాగున్నాయో అసలుకి. అసలు ఆల్ఫైన్ లాగా అనుకున్నాను, బట్ ఏంటంటే బేసిక్స్ వన్. కాస్ట్ వచ్చేసి five hundred and forty five రూపీస్లో ఫ్లవర్ డిజైన్స్, మంచి మంచి ఫ్లవర్ డిజైన్స్ తోటి pink colour, pinkish maroon colour అండి. ఇందులో కూడా మనకైతే లావెండర్ కలర్ ఫ్లవర్స్ తోటి బ్లూ కలర్ అండి. చాలా బాగా వచ్చినాయి, చాలా నీట్గా ఉంది. అంత కలెక్షన్ అంతా కొత్త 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 ఫ్యాబ్రిక్స్ నుంచి, కొత్త కొత్త ప్రొడక్షన్ నుంచి వచ్చిన నైటీలు చాలా చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు పైన స్క్రోల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే స్క్రీన్ షాట్ పెట్టింది నచ్చింది. ఒకవేళ వీటిలో మీకు డబుల్ ఎక్సెల్ కావాలనుకున్నా, ఎల్ కావాలనుకున్నా, ఎక్సెల్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ పెట్టొచ్చు. స్టోర్కి విజిట్ చేయాలనుకుంటే చంపాపేట మెయిన్ రోడ్లో ఫోకస్ హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్న స్టోర్ని అయితే విజిట్ చేయండి. హోల్సేల్లో కావాలనుకున్న వాళ్ళకైతే హోల్సేల్ కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర. హోల్సేల్ కస్టమర్స్ అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఇట్లా హోల్సేల్ కావాలి అని. మీకు దానికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ అయితే చెప్తామండి. కొన్ని కండిషన్స్ అయితే ఉంటే ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. హోల్సేల్ రేట్లు నేను అయితే వీడియోలో చెప్పట్లేదు, ఎందుకంటే మనకి రీటైల్ కూడా ఉంది కదా, కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. సో హోల్సేల్ వాళ్ళు మినిమం అయితే టెన్ సెట్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలండి సెట్ వైజ్గా. ఇప్పుడు ఈ మూడు కలిపి ఒక సెట్ కదా, ఇలా సెట్ వైజ్గా అట్లా టెన్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. సేమ్ సైజ్ ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ అయితే వేరే ఉంటాయి సేమ్ ఫ్యాబ్రిక్లో. ఇలా టెన్ సెట్స్ తీసుకున్న వాళ్ళకైతేనే, అది కూడా మీ షాప్ డీటెయిల్స్ కొన్ని కండిషన్స్ చెప్తాము. మీరు హోల్సేల్ వాళ్ళైతే ఇంటిమేట్ చేయండి, లేదంటే మీరు మోసం, అంటే మీకు రీటైల్ రేట్లకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీకే లాస్ ఉంటుంది, నాకేం ప్రాబ్లం లేదు. సో మీరు వచ్చినాకనే మీకు ప్రాబ్లం అవుతుంది. హోల్సేల్ వాళ్ళైతే మీ ఇట్లా హోల్సేల్లో కావాలని అడగండి. సో స్టోర్కి రావాలనుకుంటే రండి, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే ఇలాగే కాంటాక్ట్ అవ్వండి, ఇలాగే చూస్తూ ఉండండి మన శ్రీ మహాలక్ష్మి హౌజరీ యూట్యూబ్ ఛానల్ని. Thank you.